జగిత్యాల రూరల్ మండలం పొల చివర్లో ఆదివారం అర్ధరాత్రి జరిగిన ఆటో డ్రైవర్స్ హత్య కేసులో నిందితులను అరెస్టు చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు ఈ మేరకు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జగిత్యాల డిఎస్పీ రఘుచందన్ నిందితులను అరెస్టును పంపించడంతో పాటు హత్య వివరాలు వెల్లడించారు ఆటోకి రాయి విషయంలో నెలకొన్న వివాదం కారణంగానే బీహార్కు చెందిన దర్శన్ సహీన్ సునీల్ సహీన్ అనే ఇద్దరు సాయిముద్దీన్ ను కొట్టి చంపినట్టు తెలిపారు నిందితులిద్దరూ హైదర్పల్లి చివారులోని శ్రీ మణికంఠ రైస్ మిల్లులో కూలీలుగా పనిచేస్తున్నట్లు గుర్తించారు మృతుడి సోదరుడు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు సీసీటీవీ కెమెరాల ఫుటేజీ ఆధారంగా నిందితులను గుర్తించినట్లు తెలిపారు ఇరవై నాలుగు గంటల్లో గడవక ముందే నిందితులను పట్టుకొని రిమాండ్ చేసిన రూరల్ సిఐఎస్ఐస్ ఇతర సిబ్బందిని డీఎస్పీ అభినందించారు ఏరియాకి చెందిన ఎం ఎండి నయీముజున్ అనే ఆటో డ్రైవరు అక్కడ హత్య గావించబడ్డాడు అతని ఆటో తెల్లవారు లేచేసరికి వాళ్ళ తమ్ముడు ఫిర్యా వెళ్ళి చూస్తేంటంటే ఆడ ఆటో రోడ్డుపై నిల్చొని ఉండి తర్వాత మృతదేహం ముఖంపై గాయాలతోటి పొంటి కెనాల్ అట్ల నాలలో పడి ఉంటుంది దాని మీద అతడు ఫిర్యాదు మేరకు హత్య కేసు కింద దర్యాప్తు చేసింది దానిలో భాగంగా సిఐ జగిత్యాల రోడ్లు సుధాకర్ మరియు ఎస్ఐ జగిత్యాల రోల్ సుధాకర్ ఇద్దరు కూడా ఏంటంటే ఈ సంఘటనా స్థానానికి వెళ్ళి క్లూస్ టీము మరియు మరి తర్వాత అన్ని సాంకేతిక ఆధారాల ఆధారంగా ఈ ఎవరైతే అంతకులు ఉన్నారో వాళ్ళు ఇక్కడ రైస్ మిల్ ఒక దగ్గరలోని ఒక రైస్ మిల్లో వీళ్ళు హమాలిగా పనిచేస్తారు వీళ్ళు బీహార్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు పేరు దర్శన్ అండ్ సునీల్ ఏ వన్ దర్శన్ అండ్ ఏ టు సునీల్ వీళ్ళు సమస్తపూర్ జిల్లా బీహార్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు వీళ్ళు ఏంటంటే రాత్రి ఇంకో పంకజ్ అనే వ్యక్తితోటి ముగ్గురు కలిసి ఈ ఆటో డ్రైవర్ మాట్లాడుకుని ఏంటంటే ఒక దగ్గరికి వెళ్ళి తాగడానికి వెళ్తారు అక్కడ వైస్ దగ్గర తాగిన తర్వాత వాళ్ళు మళ్ళీ జగిత్యాల పట్టణానికి వచ్చి రిటర్న్ అయ్యే క్రమంలో ఏంటంటే మూడు వందల రూపాయల ఆటో కిరాయి గురించి గొడవ అవుతుంది ఆ గొడవలో ఏంటంటే ఇద్దరు ఒకరికొకరు తిట్టుకుంటారు గలాటలో ఏంటంటే పంకజ్ భయపడి రిటర్న్ వెళ్ళిపోతారు దాంట్లో ఈ తాగిన వీళ్ళు ఉన్నారు ఎవరైతే దర్శన్ అండ్ సునీల్ వీళ్ళిద్దరేందంటే అతన్ని మృతుడిని గట్టిగా పట్టుకొని అదే ఆటోలో ఉన్న ఒక టవల్ లాంటి వస్త్రంతో ఏంటంటే అతన్ని స్ట్రాంగ్లైజింగ్ చేస్తారు చేసి తర్వాత ముడేస్తారు ఆ ముడి ముడిపుకునే క్రమంలో ఇంకా చావలేదని చెప్పేసి పక్కకుండా ఉన్న బండరాయితోటి అతని ముఖం మీద మూడంతో అతను అక్కడే చనిపోతారు చనిపోయిన తర్వాత అతన్ని కింద రోడ్డు పక్కకు పడేసి అతని దగ్గర ఉన్న మొబైల్ ఫోన్ తీసుకొని వాళ్ళు ఏదైతే రైస్ మిల్లు ఉన్నారో వాళ్ళు ఉన్న నివాస స్థలానికి వెళ్ళి అది చేస్తారు మనం క్లూస్ టీమ్ కానీ తర్వాత సీసీ ఫుటేజ్ ఆధారంగా ఏంటంటే వీళ్ళను వీళ్ళ మీద డౌట్ వచ్చి వీళ్ళను అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తే ఏంటంటే వాళ్ళు నేరాన్ని అంగీకరించు ఈ మృతుల దగ్గరికి వెళ్ళి అక్చుడి దగ్గరికి వెళ్ళి మృతునికి సంబంధించిన మొబైల్ ఫోను స్వాధీనం చేసుకొని ఇవాళ వీళ్ళని అరెస్ట్ పెట్టి కోర్టు పోర్టు చేయడం జరుగుతుంది దాదాపు పన్నెండు పదమూడు గంటల వ్యధిలోనే ఇట్లాంటి హత్య కేసు ఛేదించిన సిఐ రూరల్ సుధాకర్ మరియు ఎస్ఐ రూరల్ సదాకర్ మరియు వాళ్ళ సిబ్బందిని మన ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ గారు అభినంది